ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమండ్రి నుంచి భారతదేశ వాణిజ్య రాజధాని అయినటువంటి ముంబైకి ఫ్లైట్ ఏర్పాటు చేయటం అనేది ఈ విమానయాన చరిత్రలో రాజమండ్రి వరకు ఒక శుభ ప్రారంభంగా చెప్పాలి ముఖ్యంగా దీనికి కృషి చేసినటువంటి కేంద్ర విమానయాన శాఖ మంత్రులు రామ్మోహన్ నాయుడు గారు రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు ఇద్దరికీ కూడా మా అందరి తరఫున కూడా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి శాసన శాసనసభ్యులు అందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ రోజు రోజుకి పెరుగుతున్నటువంటి విమానయాన ప్రయాణికుల విషయంలో చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో వ్యాపార రీత్యా ముంబై ఢిల్లీ లాంటి ప్రాంతాలకి వెళ్ళేటువంటి వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి వస్త్ర వ్యాపారులు కానీ అదేవిధంగా ఇతరత్ర వ్యాపారాలు చేసుకునేటువంటి వారు నర్సరీలకు సంబంధించిన వాళ్ళు కానీ అదేవిధంగా పండ్ల వ్యాపారస్తులు కానీ చాలా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి కార్గో కూడా వెళ్ళేదానికి అవకాశం ఉంది అటువంటి సందర్భంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ముంబై లాంటి ప్రాంతానికి ఢిల్లీ లాంటి ప్రాంతాలకి మనం ఇవాళ ఎయిర్ బస్ని ప్రమా ప్రయా ప్రయాణం చేసుకోవడానికి ఏర్పాటు చేసుకోవటం ఇప్పటివరకు ఏటీఆర్లు మాత్రమే ఉన్నాయి చిన్న ఫ్లైట్స్ మాత్రమే ఉన్నాయి ఇవాళ ఎయిర్ బస్ ద్వారా ఎక్కువ మంది ప్రయాణికులు వెళ్లేదానికి అవకాశం కల్పించటం అదేవిధంగా ఇప్పుడే చెప్పిన విధంగా ఇవాళ ఈ విమానాశ్రయాన్ని అంతర్జాతీయ విమానాశ్రయం స్థాయికి పెంచడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయో అన్ని రకాల ఫెసిలిటీస్ ఇక్కడ కూడా ఏర్పాటు చేయగలిగేటువంటి సత్తా మనకు ఉందనేటువంటి మాట ఎయిర్పోర్ట్ అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మరింతగా ఎక్కువగా మనం విమానాలు వివిధ ప్రాంతాలకు వెళ్లేదానికి మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో ముఖ్యంగా షిరిడీకి వెళ్లేటువంటి వాళ్ళు తిరుపతి వెళ్లేటువంటి వాళ్ళు కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు కనుక వారు కూడా ఉపయోగపడే విధంగా మనం విమానాలను పెంచుకోవాల్సిన అవసరం ఉంది దాంతోపాటు మేము ప్రయాణికులుగా కూడా మాట్లాడవలసి వస్తే కొంత విమానయాన ధరలను తగ్గించాల్సిన అవసరాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఇవాళ సామాన్య మానవుడు కూడా విమానంలో ప్రయాణించడానికి మక్కువ చూపుతున్నారు దానికి ప్రధానమైన కారణం ఒకటి సమయం తొందరగా వెళుతాము గమ్యానికి అనేటువంటి విషయంతో వారు అందులో ప్రయాణం చేయాలనుకుంటున్నారు అటువంటి వారికి ఉపయోగపడే విధంగా ధరలను కొంచెం తగ్గించే విధంగా ప్రయత్నాలు జరగాలని దానికి ప్రభుత్వం సహకరిస్తుంది అదేవిధంగా ప్రైవేట్ విమానయాన సంస్థలైనటువంటి ఈ ఇండిగో లాంటి వారు కూడా దానికి సహకరించాలనేటువంటి మాటని తెలియజేసుకుంటూ ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఇక్కడి నుంచి ముంబైకి ప్రారంభమవుతున్నటువంటి ఈ ఎయిర్ బస్ ఇప్పుడు అక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు ఇక్కడి నుంచి వెళుతుంది ఇది మనకి ఒక గొప్ప మార్పుకి సంకేతంగా మనం భావించాలి దీని ద్వారా రాబోయే రోజుల్లో మన వ్యాపారం కానీ కార్గో కానీ అదేవిధంగా ప్రయాణికుల సంఖ్య కానీ విపరీతంగా పెరిగి రాష్ట్రంలో మాత్రమే కాకుండా దేశంలో నలుమూలలకి వెళ్లే విధంగా ఈ విమానాశ్రయం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయంగా కూడా రూపొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటారు అది ల్యాండ్ ఎగేషన్ విషయంలో గానీ లేకపోతే ఎయిర్పోర్ట్ విస్తరణ విషయంలో కానీ ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ముఖ్యంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్ ని ఈ స్థాయికి అభివృద్ధి చేయడానికి ప్రధాన కారకులు మన మాన్య శ్రీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారికి కూడా మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆయన విజన్ కనుకే ఇవాళ ఈ ఎయిర్పోర్ట్లన్నీ అభివృద్ధి చెందుతున్నాయి అదేవిధంగా రాష్ట్రంలో ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా ఎయిర్పోర్ట్లు రావడానికి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ కారణమవుతుంది అనేటువంటి మాటను తెలియజేస్తూ దాంతోపాటు ముఖ్యమైనటువంటి మా శాఖకు సంబంధించిన మాట చెప్పాలి ఇవాళ టూరిజంకి చాలా పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ సహకారం అందిస్తున్నారు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కూడా సహకారం అందిస్తున్న సందర్భంలో అఖండ గోదావరి పేరుతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి సందర్భంలో ఈ ప్రాంతానికి ఎక్కువ స్థాయిలో విమానాలు వచ్చినట్లయితే టూరిజం కూడా అభివృద్ధి చెందుతుంది ఈ మధ్యనే వియత్నాం వారు ఏర్పాటు చేసినటువంటి ఒక టూరిజం కాన్ఫరెన్స్ లో పాల్గొన్నప్పుడు వారు చెప్పారు మేము రాష్ట్రంలో అనేక ప్రాంతాలకి మా విమానాలు పంపించడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి మాట వారు చెప్పారు అదే